Hello everyone, welcome back to my channel Manasa Manchikanti. ఇంకా ఇది వచ్చేసి వ్లాగ్ వచ్చేసి రథసప్తమి రోజు తీసిన వ్లాగ్ అండి. బట్ నాకు పోస్ట్ చేసి ఎడిట్ చేయడానికి చాలా అంటే చాలా లేట్ అయింది, కొన్ని పర్సనల్ ఇష్యూస్ వల్ల. ఇంకా చూస్తున్నారా, మార్నింగ్ మార్నింగ్ ఇంట్లో అయితే ఫస్ట్ దేవుడికి దీపారాధన అయితే చేశాను. ఇంకా మార్నింగే పిల్లలు నేను అందరం ఫ్రెష్ అయ్యాము. ఇంకా ఈరోజు వచ్చేసి పాలు పొంగిస్తాం కదా సూర్య భగవానుడుకి, అయితే ఇంకా నేను ఇలా సింపుల్గా అయితే చేశాను. ఇంకా మార్నింగ్ కొంచెం వీడియో అనేది తీయడం కుదరలేదు, పిల్లలు ఆ రోజు ఇంట్లోనే ఉన్నారు, సండే వచ్చింది కదా, ఇంకా ఫుల్ బిజీ బిజీ అయిపోయింది. ఇంకా ఆఫ్టర్ పూజ అయిన తర్వాత ఇంట్లో గ్యాస్ పొయ్యి మీద అయితే పాలు పొంగిస్తున్నా. బట్ నాకు బయట అయితే అవ్వలేదు, ఇంకా అవి పిడకలు అవి అయితే దొరకలేదు. ఇంట్లో గ్యాస్ పొయ్యి మీద ఇలా అయితే పాలు పొంగిస్తున్నాను చూడండి. ఇంకా 3 సార్లు పాలు పొంగిన తర్వాత అయితే బియ్యము వేసుకొని నేనైతే పరమాన్నం అనేది ప్రిపేర్ చేసుకున్నాను. చాలా సింపుల్గా అయితే చేసుకున్నాను, ఓ హంగులు ఆర్భాటాలు లేకుండా. ఇక్కడ చూస్తున్నారు, ఇంకా పాలు పొంగిన తర్వాత బియ్యం అయితే వేసుకుంటున్నా. ఇంకా పరమాన్నం అయినాక అయితే నేను ఇంకా తులసమ్మ దగ్గర అయితే తులసమ్మని కింద పెట్టేసి అయితే ఇంకా సూర్య భగవానుడికి ఎదురుగా సూర్యకిరణాలు పడేలాగా ఇంకా పూజ అయితే కింద చేసుకున్నానండి. ఎందుకంటే బట్ నేను ముందుగా అనుకొని పిడకలు తెచ్చుకుంటే బాగుండు, నాకు కుదరలేదు. ఇక్కడ చూస్తున్నారా, చెరుకు గడతోటి అయితే తిప్పాలండి, గంట పెట్టి అయితే తిప్పకూడదు. ఇంకా ఇక్కడ తులసమ్మని కూడా కింద పెట్టేసి ఇంకా ముందుగా ఏ పూజ చేసినా ముందు మెయిన్ వినాయకుడు కదండి, ఆ విఘ్నేశ్వరుడికి అయితే పూజ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి చిక్కుడు కాయలతోటి అయితే రథం కూడా తయారు చేశాను. వ్రతం చేసేది అవన్నీ వీడియోస్ తీయడం నాకు అస్సలు కుదరలేదు. ఇంకా 7 చిక్కుడు కాయలతోటి అయితే ఇలా రథం చేసుకొని లోపలైతే కాయిన్ పెట్టి మన సూర్య భగవానుడి విగ్రహము ప్రతిమ ఏదన్నా ఉంటే అది పెట్టుకోవచ్చు. బట్ నా దగ్గర లేదు కాబట్టి నేను కాయిన్ పెట్టుకొని అయితే పూజ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి 7 తమలపాకులు అయితే చుట్టూ పెట్టుకున్నాను. కింద ప్లేట్లో అయితే నాకు జిల్లేడాకు అనేది ఒక్కటే దొరికింది. బట్ కింద అయితే రథం కింద అయితే ఆకు వేసాను. ఇంకా ఇలా సింపుల్గా అయితే పూజ చేసుకున్నాను. ఇంకా చిక్కుడు మెయిన్ చిక్కుడుకాయలు చిక్కుడాకులు అండి. ఇంకా చిక్కుడాకుల్లోనే స్వామివారికి నైవేద్యం అనేది పెట్టాలి. ఇక్కడ వచ్చేసి 7 చిక్కుడాకుల్లో అయితే స్వామివారికి వండిన ప్రసాదం అయితే పెట్టి, అలాగే రేగిపళ్ళు చెరుకు ముక్క కూడా పెట్టాలి. అలాగే కొబ్బరికాయ తాంబూలం స్వామివారి దగ్గర అయితే పెట్టి ఇలా సింపుల్గా అయితే పూజ అనేది చేసుకున్నాను. ఇంకా ఫైనల్గా పిల్లలు కూడా దేవుడి దగ్గర కూర్చొని దండం అయితే పెట్టుకున్నారు. ఇంకా సండే వల్ల పిల్లలు కూడా ఇంట్లో ఉన్నారు. ఇలా సింపుల్గా అయితే చేసుకున్నాను. మరి మీరు ఎలా చేసుకుంటారో అయితే నాకు కమెంట్ చేయండి. నేను ఇక్కడ ఒకటి ఏంటి అంటే ఇంకా నేను గోధుమలతోటి దీపం అయితే పెట్టలేదండి, ఇంకా అదైతే మర్చిపోయాను. బట్ గోధుమలు ఇంట్లో లేవు. ఇంకా అలా అయితే సింపుల్గా అయితే కానిచ్చేసాము. ఇంకా సూర్య భగవానుడి అష్టోత్తరాలు అవన్నీ కూడా అయితే చదువుకున్నాను ఫోన్లో పెట్టుకొని. ఇలా సింపుల్గా అయితే పూజ అనేది చేశాను. చాలా లేట్ అయిపోయింది. ఇంకా ఎండ కూడా ఫుల్గా ఉండే. ఇంకా ఆ రోజు నుంచే రథసప్తమి కదండి, రథసప్తమి రాగానే ఇంకా ఎండ కూడా హెవీగా ఉంటుంది అంటారు. సూర్యనారాయణుడు రథం మీద గుర్రాల మీద వస్తాడు అని అంటారు కదా. ఇంకా అలా అయితే సింపుల్గా పూజ అనేది కానిచ్చాను. ఇంకా పిల్లలు కూడా ఇంట్లో ఉన్నారుగా, అలా వాళ్ళతో అయితే ఇలా సింపుల్గా మా రథసప్తమి అనేది జరిగింది. మరి మీరు ఎలా చేసుకుంటారో అయితే నాకు ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే ఈ చిన్న వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరన్నా ఫస్ట్ టైం చూసినట్లు ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇంకా సాయంత్రం అయితే స్వామివారు ఊరేగింపుగా కూడా వచ్చారు రాముల వారు. ఇంకా మార్నింగ్ వచ్చేసి సూర్య వాహనం మీద అయితే వచ్చారు స్వామివారు. ఇంకా ఈవినింగ్ వచ్చేసి చంద్రవాహనం మీద అయితే వచ్చారు. ఇక్కడ నేను చిన్న బిట్ట అనేది యాడ్ చేశాను చూడండి. స్వామివారు అయితే ఎంత కలగా ఉన్నారో, చాలా అంటే చాలా బాగున్నారు. ఇలాంటివి చూడటం కూడా ఒక గొప్ప అవకాశం అని అనుకోవాలి. చూసారా, 7 గుర్రాల మీద స్వామివారు వాహనంలో సూర్యవాహనంలో ఎంత చక్కగా ఉన్నారో. ఇంకా ఈవినింగ్ అయితే చంద్రవాహనం మీద వచ్చారు. బట్ వీడియో తీయడం అయితే నాకు అస్సలు అవ్వలేదు. గబగబా వెళ్ళి స్వామివారికి హారతి ఇవ్వడానికి అయితే వెళ్ళాను. మరి ఈ చిన్న వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. And thank you for watching.